వైసీపీ వంటి దుర్మార్గపు పాలన రాష్ట్రంలో మళ్లీ రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని, కూటమి ప్రభుత్వం కలకాలం ఉంటుందని పారిశ్రామికవేత్తలకు, ప్రజలకు సీఎం చంద్రబాబు అభయమిచ్చారు. ఎలాంటి అజాగ్రత్తలకు తావివ్వడం లేదని చంద్రబాబు స్పష్టం చేశారు. పారిశ్రామికవేత్తలు గత 5 ఏళ్లు ఏ భూతానికైతే భయపడ్డారో అది మళ్లీ రాకుండా చూసే బాధ్యత తనదన్నారు.
వెనకబడిన ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టి పేదల జీవితాల్లో వెలుగులు తీసుకురావాలని సీఎం చంద్రబాబు పారిశ్రామికవేత్తలకు పిలుపునిచ్చారు. విజయవాడలో జరిగిన ఫిక్కీ జాతీయ కార్యవర్గ సమావేశంలో పాల్గొన్న ఆయన సమాజానికి సేవ చేసే సమయమిది అంటూ పారిశ్రామికవేత్తలకు పిలుపునిచ్చారు. వెనకబడిన ప్రాంతాల్లో పెట్టుబడులు పెడితే అధిక ప్రోత్సాహకాలిస్తామని హామీ ఇచ్చారు. ఒకే సమాజంలో మిలియన్ డాలర్ల ఆస్తులు, పూటకు అన్నం దొరకని నిర్భాగ్యులు ఉన్నారని, ఆ అసమానతలు తొలగిపోవాలన్నారు. పెట్టుబడిదారులకు గత ప్రభుత్వ పాలన ఓ చీకటి అధ్యాయమన్న సీఎం ఆ భూతాన్ని మళ్లీ రాకుండా చూసుకుంటామంటూ పారిశ్రామికవేత్తలకు సీఎం హామీ ఇచ్చారు.
Past 5 years, don't keep it in mind. Andhra Pradesh had a very bad experience. Because of that, what I built brand, it has been damaged. People are asking now, even future, again, if that type of experiment will happen, what is going to happen? I am assuring you, we are very careful. Whenever I am careful, no problem at all. Now I am taking all precautions for continuation of this government. Reason is very simple. Narendra Modi ji is giving stable government. Because of that, consistent government is creating more balanced growth rate and sustainable growth rate.
దేశ పురోగతిలో IT కీలక పాత్ర పోషిస్తోందని చంద్రబాబు తెలిపారు. సాంకేతికత జీవితంలో ఒక భాగంగా మారుతోందన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో ఎన్నో అద్భుతాలు సృష్టిస్తున్నామని వెల్లడించారు. మోదీ వికసిత్ భారత్ లక్ష్యానికి అనుగుణంగా స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ లక్ష్యం నిర్దేశించుకున్నామన్నారు. రాబోయే రోజుల్లో అమరావతిలో మంచి అవకాశాలు రానున్నాయని తెలిపారు. హైదరాబాద్ ఏ విధంగా అభివృద్ధి జరిగిందో ఇంకా కొత్త తరహాలో అమరావతిని అభివృద్ధి చేస్తామని వెల్లడించారు.
Today what I am conceiving, by 2047, Andhra Pradesh will be number 1 state. You call any parameters, it will be the best state. Today I am building Amaravati, one of the most beautiful. After retirement, you have to come here and settle here so that your expectancy of life will increase. Why I am saying it is a green city. Hyderabad was a brownfield city. It is a greenfield city. Roads, greenery, water, green energy, and also all utilities in a duct, even district cooling. Wherever there is a new concept, no need to go to there. You come here. In Amaravati, all technologies we are going to integrate and build a futuristic city. Nobody can beat us after 100 years.
పారిశ్రామికవేత్తలు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాల్సిందిగా సీఎం చంద్రబాబు కోరారు. ప్రభుత్వం స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కు అత్యంత ప్రాధాన్యం ఇస్తోందన్నారు.
One thing I am asking you, invest in Andhra Pradesh, see the governance. Earlier I used to talk ease of doing business, now I am talking speed of doing business. For the last 1 year, 25 cabinet meetings, 25 state investors promotion board meetings, 25 state investors promotion committees. We have cleared all the proposals. Every 15 days I am clearing. We got proposals nearly 9.5 lakh crores investment as on today. It is going to create 8.5 lakh employment. We have created nearly 5 lakh crores proposals. They are all on ground today.
ప్రభుత్వం చేపడుతోన్న చర్యలు, చేస్తోన్న పాలసీలు ఇండస్ట్రీ ఫ్రెండ్లీగా ఉంటున్నాయని ఫిక్కీ ప్రతినిధులు తెలిపారు. ఎంఎస్ఎంఈల విషయంలో చంద్రబాబు నేతృత్వంలో ప్రభుత్వం తీసుకుంటోన్న చొరవకు ఫిక్కీ అభినందనలు తెలిపింది.